కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఉత్తిర్ణత పొందిన విద్యార్థిని నుండి ఇంటర్ పరీక్ష ఫీజు వసూలు చేశారని ఆరోపిస్తూ జమ్మికుంట విజ్డమ్ జూనియర్ కళాశాల ఎదుట ఏబీవీపీ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పట్టణ నాయకుడు సాయిరాం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం విద్యార్థుల నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తుందని ఆరోపించారు.
నేను ఒకరొక విషయంలో నేను అనలేదు. ఒకరు అని ఉంటే కనుక.
పరిషత్ జమ్మికుంట శాఖ ఆధ్వర్యంలో నేడు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి విజ్డమ్ జూనియర్ కళాశాల యాజమాన్యం అధిక ఫీజులు వసూలు చేస్తుంది. అలాగే విద్యతోని వ్యాపారం చేస్తుంది. అలాగే విద్యార్థులతోని అన్యోమయంగా ప్రవర్తిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి అమ్మాయి ఫెయిల్ అయిన సందర్భంగా ఫెయిల్ అయిన విషయం యాజమాన్యానికి కూడా తెలియదు, పాస్ అయిన విషయం కూడా తెలియదు. తెలియకపోయేసరికి అమ్మాయి ఎగ్జామ్ ఫీజు తీసుకొని వచ్చి లోపల యాజమాన్యానికి ఇస్తే ఈ యొక్క యాజమాన్యం ఆ పైసలు తీసుకొని లోపల వేసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పాస్ అయింది, కానీ ఈ యొక్క యాజమాన్యం ఏం చేస్తుందంటే ఎవరు వచ్చి పైసలు ఇచ్చినా కూడా తీసుకొని లోపల వేసుకోవడం జరుగుతుంది.